జ్యువెలర్స్ భీమవరం అండి. ఈ నెల 27, 28, అంటే నిన్న ఇవాళ మాజేట్రామ్ కళ్యాణ మండపం, చంద్రమౌళి నగర్ రింగ్ రోడ్లో మా జ్యువెలరీ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగిందండి. ఇక్కడికి మేము అన్ని రకాల జ్యువెలరీ తీసుకొచ్చాము. మా త్రూ అవుట్ ఇండియా దొరికే జ్యువెలరీ అంతా మీకు మా షాప్ వద్ద ఇప్పుడు లభిస్తుంది. ఇక్కడ ఎగ్జిబిషన్లో కూడా అవే జ్యువెలరీ తీసుకురావడం జరిగింది. డైమండ్, కుందను, పచ్చి, విక్టోరియన్, యాంటిక్, ఇంకా light weight jewellery, black beads, ఇంకా మరెన్నో ప్రొడక్ట్స్ మా దగ్గర లభిస్తాయి. ఇవన్నీ ఇక్కడ ఈరోజు నిన్న ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. అండ్ ఇప్పుడు ఈరోజు ఎగ్జిబిషన్లో డైమండ్ వచ్చేసరికి 49,500 పర్ క్యారెట్ ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ క్వాలిటీ కూడా ఈఎఫ్ పీవీఎస్ ఇస్తున్నామండి విత్ ఐజిఐ సర్టిఫికేట్. తర్వాత కుందను, విక్టోరియన్ జ్యువెలరీ వచ్చేసరికి ఎటువంటి తరుగు మజూరీ లేకుండా 24 క్యారెట్ రేట్కి ఇవ్వబడుతుంది. తర్వాత స్టోన్ కూడా కంప్లీట్ లెస్ ఇస్తున్నాము. దయచేసి ప్రేక్షకులందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడ?
మాది భీమవరం కృష్ణా జ్యువెలర్స్ అండి. ఇదే ఫస్ట్ టైం మేము పెడతాం ఇక్కడ. ఇక్కడ మంచి ఆపర్చునిటీ అందరికీ ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఇక్కడ బ్రాంచ్ పెట్టే అవకాశాలు ఉన్నాయా?
లేదు.
మరి ఎందుకు ఇక్కడికి వచ్చి ఎగ్జిబిషన్ పెట్టాలని ఆలోచన?
ఊరుకున్నాను అంటే మా అల్లుడు గారు ఇక్కడ నేటివ్ అండి.
ఓకే, వెరీ గుడ్.
ఈ ఆఫర్
దృష్టిలో పెట్టుకొని వ్యాపారాన్ని కొంచెం
దృష్టిలో పెట్టుకుని వ్యాపారం దృష్టిలో పెట్టుకుని ఇక్కడ బాగుంటుందని చెప్పేసి.
అదేనండి.
మా కస్టమర్స్ కూడా అడుగుతున్నారండి, గుంటూరులో పెట్టండి చూస్తామని.
కస్టమర్
మీరు 5,000 నుంచి ఒక 5 లక్షలు మీ ఓపిక ఎంతన్నా కట్టుకోవచ్చు. ఆ ఆఫర్స్ తాలూకు డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడికి వస్తే మేము వివరంగా చెప్తాము. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9652055243.